నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th April 2025 శుక్రవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. మొన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన సంఘటన మీద భారతీయులు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ చాలామంది మానవతా దృక్పథం, మనసున్న ప్రతి ఒక్కడు మతాలకు అతీతంగా ముంగటికి వచ్చి శ్రద్ధాంజలి ఘటించారు. కానీ కొంతమంది నీచులు శ్రద్ధాంజలి ఘటించిన పోస్టుల మీద నవ్వుల బొమ్మ పెట్టిర్రు. ఆ నవ్వుల బొమ్మ లిస్టు చూస్తే ఒక 500-600 మంది పేర్లు మొత్తం ముస్లిమ్స్ పేర్లే ఉన్నాయి. వాళ్ళని ఏ చెప్పుతోటి కొట్టు? అరే, రేపు పొద్దుగాల నీ ఇంటికి కూడా తుపాకీ పట్టుకొని వస్తారా? నా తర్వాత నెక్స్ట్ నెంబర్ నీదే. ప్రపంచ దేశంలో ఎక్కడైతే తీవ్రవాదం ఉందో అక్కడ నష్టాలే జరిగినాయి తప్ప పేరుకొచ్చినోడు ఎవరు లేడు. కావాలంటే చరిత్ర పుటలలోకి ఒకసారి పోయి చెక్ చేసుకో. నవ్వు బొమ్మ పెట్టినంత మాత్రాన భారతీయులకేం పెద్ద ప్రాబ్లం లేదు. ఇటువంటి భారతదేశం ఎన్నో చూసింది. చంపినోడు ఎవడు కూడా అక్కడి దాకా పోలేడు. వానికి ఇంతకంటే భయంకరమైన చావు ఉంటుంది. కనీసం మా భారతీయులను వాళ్ళు చంపితే వీళ్ళకు లాస్ట్కు శవానికి దహన సంస్కారాలన్నా కుటుంబ సభ్యుల మధ్యలో వేసుకునే పరిస్థితి ఉంటుంది మా భారతీయులది. కానీ మీరు టెర్రరిస్టులు ఎవరెవరి కోసం అయితే మీరు నవ్వుల బొమ్మ పెట్టిర్రు, వాళ్ళ శవాలను కనీసం కుక్కలు కూడా వాసన చూడయి. ఆ పరిస్థితి మీకు వత్తది చూడు. సిగ్గుండాలి కొంచెమన్నా. నవ్వుల బొమ్మ పెట్టే ముందు ఆలోచించుకోరు. అక్కడ నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం భారతీయుడు అక్కడ తుపాకీ పట్టుకొని నిలబడ్డాడు. ఏదైనా సోల్జర్ కూడా వీరమరణం పొందితే ఈ బాడకవులు నవ్వుల బొమ్మ పెడతారు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసిన, స్టోరీలో కూడా పెట్టిన, ఒక 500 చిల్లర మంది ప్రతి ఒక్కడు నవ్వుల బొమ్మ పెట్టిర్రు. చాలామంది వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటించి ఒక 2 నిమిషాలు మౌనంగా సైలెంట్గా నిలబడి వాళ్ళ ఆత్మశాంతి కలగాలని ప్రార్థన చేస్తే దానికి ఇక్కడున్న దొంగన కొడుకులు ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం తిండి తింటూ, ఈ దేశంలో అన్ని ఫలాలు, గవర్నమెంట్ హాస్పిటల్కి పోతారు, ఆ రేషన్ కార్డు తీసుకుంటారు, వీళ్ళకు అన్ని రకాల ఉపయోగాలు, మేము కట్టే ట్యాక్సీలతోటే బతుకుతారు. ఈడ ఒక్క రూపాయి ట్యాక్సీ కట్టేది ఉండదు. మళ్ళీ వీడు ఎవడన్నా హిందువు కానీ ఎవడన్నా సోల్జర్ కానీ చనిపోతే వాళ్ళ దాని మీద బొమ్మలు పెడతారు. తీవ్రవాదులు జరిగిన అటాక్ జమ్మూ కాశ్మీర్లో ఉన్న ముస్లిమ్స్ అందరు బాధపడుతారు. మోదీ వచ్చిన నుంచి మాకు ఇక్కడ 10 రూపాయలు దొరుకుతున్నాయి. ఇన్ని రోజులు తీవ్రవాదంతో అల్లకల్లోలం ఉండే, ఇప్పుడు 10 రూపాయలు దొరుకుతున్నాయి. ఈ సమయంలో ఇట్లాంటి దాడి జరిగి మమ్మల్ని అందరిని ఎక్కడ కానోళ్ళని చేసిరని ప్రతి ఒక్క ముస్లిం రోడ్డు మీదకి వచ్చి ఆడోళ్ళు కూడా బాధపడుతున్నారు. వాళ్ళని చూసి నేర్చుకోరు. వాళ్ళ కాలు గోటి కూడా సరిపోరు మీరు ఈ నవ్వుల బొమ్మ పెట్టిన పాడుకోరు. సో మీ బతుకులు బంధన ఎందుకు బతికిర్రా మీరు? ప్రపంచానికి ఇక్కడ మీ కుటుంబానికి ఉపయోగపడరు, దేశానికి ఉపయోగపడరు, దేనికి ఉపయోగం? మీరు భూమికి బరువు. మీలాంటి వాళ్ళు బతికి కూడా వేస్ట్. పోయి కూడా వాళ్ళతోటి కలిసి అన్ననే ఆగుపోరు మీరు కూడా.